నమస్తే, నేను మీ జాకిర్ హుస్సేన్. కొద్ది నెలల్లోనే హైదరాబాద్ శివారులో ఉన్న శాతం కంటే 20% అంటే 20% భూముల రేట్లు పెరగబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి real estate expert, legendary award గ్రహీత, టెడెక్స్ స్పీకర్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎస్ సార్, అయితే ఒక నెల గ్యాప్లోనే 25-20% వరకు రేట్లు పెరగబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
ఇది ఎప్పుడు కూడా పాత ఇష్యూ జాకీర్, ఎందుకంటే ఇది ఆగస్టులోనే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు పెరుగుతాయని. అనివార్య కారణాల వల్ల పెరగలేదు. ఇప్పుడు నెక్స్ట్ మంత్లో పెరుగుతాయని మెసేజ్ వినిపిస్తున్నారు వార్తలు.
ఓకే.
అయితే ఏంటంటే ఎంత పెంచుతారు అనేది ఇంకా సందిగ్ధంలో ఉంది. మేబీ 20 to 40% పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఏరియా బట్టి, లొకేషన్ బట్టి, అక్కడ ఉన్న పరిస్థితి బట్టి. అయితే ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి భూమి బేసిక్ వాల్యూ, రెండు స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ రేట్.
ఓకే.
ఇప్పుడు 7.6% ఉంది, అది ఎంత చేస్తారో తెలియదు. బేసిక్ వాల్యూలో జనరల్గా ఇప్పుడు మీరు ఒక 10 కోట్లు పెట్టి అగ్రికల్చర్ ల్యాండ్ కొన్నారనుకోండి, గవర్నమెంట్కి కోటి 2 కోట్ల మీద ట్యాక్స్ వస్తుంది. 7.6% అంటే కోటి రూపాయలు 7.6 ల్యాక్స్, 2 కోట్లు అంటే 15 పాయింట్స్ ప్లస్.
ఓకే.
అదే ఈ 20% వాల్యూని 50% చేసి 30% పెంచితే 50 అంటే 5 కోట్ల మీద వస్తుంది.
ఎస్.
5 కోట్లు అంటే 40 లక్షలు, ఆల్మోస్ట్ 38-39 లక్షలు. అంటే ఇక్కడ 15 లక్షలు వచ్చేది, అక్కడ 40 లక్షలు వస్తుంది, 30-40 లక్షలు. సో గవర్నమెంట్కి ఆదాయం, ఖజానాలో డబ్బులు లేవు, చాలా రోజులు బట్టి రేట్లు పెరగలేదు.
ఓకే.
గత 1.5 ఇయర్గా రేట్లు స్తంభించాయి. ఇంచుమించు ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉంటే ఇప్పుడు కొనుక్కోవడం చాలా బెటర్, ఉత్తమం. ఎందుకంటే ఇంతకంటే తక్కువ రేట్లు వచ్చే అవకాశం లేదు. గత 1.5 year 18 నెలలు 17 నెలలు రేట్లు పెరగలేదు.
Okay.
ఇప్పుడు డెఫినెట్గా గవర్నమెంట్ అయితే బిల్డర్స్ కూడా పెంచేస్తారు. కొనుక్కునేవాడికి కోటి రూపాయల బదులు కోటి 20 లక్షలు, కోటి 30 లక్షలు అవుతుంది. సో గవర్నమెంట్ ఎప్పుడు ఒకటి ఉన్న ప్లాన్ ఇప్పుడు రెడీ అవుతున్నట్టు సంబంధిత అధికారులు ప్రణాళిక చేయమన్నారు, ప్లాన్ చేయమన్నారు. ఏ ఏరియాలో ఎంత గ్యాప్ ఉంది, ఎంత పెంచాలి, ఎంత తగ్గించాలి. తగ్గించడం అనేది ఉండదు, పెంచడం 10% అంటే ఏదైతే వైట్ వాల్యూ బ్లాక్ వాల్యూ తేడా ఉందో, ఇప్పుడు బ్లాక్ వాల్యూ ఎక్కువ ఉంది, వైట్ వాల్యూ తక్కువ ఉంది. ఇప్పుడు ఏమవుతుందంటే వైట్ వాల్యూ పెడితే బ్లాక్ వాల్యూ తగ్గుతుంది. సో గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది, అంటే ఇన్కమ్ వస్తుంది. అట్లా హెచ్ఎండి పరిధి కూడా పెంచితే దాని మీద ఇన్కమ్ వస్తుంది. అంటే ఎంత వాల్యూ పెంచినా అంత పర్సంటేజ్ పెరుగుతుంది కదా.
ఓకే.
10 లక్షలు 10 కోటి రూపాయల మీద 7.6% 7.6 ల్యాక్స్. అదే 5 కోట్ల మీద అంటే 5 ఏళ్ళు 35 38 3.38 లక్షలు వస్తుంది. అంటే 7 లక్షల బదులు 38 అంటే 30 లక్షలు పెరిగింది ఒక్క డీల్ మీద.
ఎస్.
అలాంటి ఎన్ని డీల్, వందల వేల డీల్స్ అవుతాయి. సో దాన్ని బట్టి ఏంటంటే రేట్లు పెరిగితే డెఫినెట్గా కొనుక్కునే ఇప్పుడిప్పుడే మార్కెట్ ఏమైందంటే గత 1.5 ఇయర్గా స్లోగా ఉంది, కొద్ది స్తంభించిపోయింది అనొచ్చు. మొత్తం జీరో అవ్వలేదు కానీ స్తంభించిపోయింది. ఇప్పుడు ఇది ఒకసారి పెరిగినప్పుడు కొనేవాళ్ళు ఇంకా ఇంపాక్ట్ ఉంటుంది బయ్యర్స్కి.
ఓకే.
ఎందుకంటే రేట్ తక్కువ ఉన్నప్పుడే కొంటారు, రేట్ ఎక్కువైతే అంటే కొన్ని రోజులు ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ పెట్రోల్ రేట్ పెంచారనుకోండి, ఫస్ట్ 1 వీక్ సైకిల్ మీద వెళ్తాం, నడిచి వెళ్తాం బస్సులో. తర్వాత మళ్ళీ రెడ్డి గారు వచ్చారు మొదలు పెట్టిన కుక్కతోక అనేది లాగి పట్టుకుంటే వంక తీయ తిన్నగా వదిలేస్తే మళ్ళీ వంకర అయిపోద్ది, సేమ్ పొజిషన్.
Yes. మళ్ళీ సేమ్.
అట్లా కొత్తగా ఇనిషియల్గా కొద్దిగా కష్టాలు ఉంటాయి, ఒక నెల రోజులు అయితే అలవాటు పడిపోతారు జనాలు. మన జనాలు అంటే అన్నిటికీ ఫ్లెక్సిబుల్లే, ఎందుకంటే డబ్బులు ఉన్నాయి మన దగ్గర, కరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకోవాలి.
ఎస్.
చాలామంది ఏంటంటే కొద్దిగా అత్యాశ పోయి ఇంకా తగ్గుతాయి ఇంకా తగ్గుతాయని ఉంటారు.
ఎస్.
ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక పెద్ద ఆయన 2 కోట్ల రూపాయలు December 23 నుండి పెట్టుకున్నాడు ఇంట్లో. రేట్లు తగ్గుతాయి, రేట్లు అప్పటికే స్టాగ్నెట్ అయిపోయాయి, పెరగకుండా ఉన్నాయి. ఈ 1.5 ఇయర్లు ఏం చేయంటే కోటి రూపాయలు, 2 కోట్లు కోటి రూపాయలు ఖర్చు పెట్టాడు చిల్లర ఖర్చులు, మనవాడు కానీ కొడుకు కానీ కూతురు అని చుట్టాలని టూర్స్ అని.
ఓకే.
ఇంకా కొన్ని రోజులు అయితే రెండో కొడుకు అంటే అదే కోటి రూపాయలు ప్రాపర్టీ కొనుక్కుంటే ఈరోజు అప్రిషియేట్ అయ్యేది కదా.
ఎస్ సార్, అవును.
సో అది అవ్వలేదు. సో ఇదేంటంటే జనాలకి నా సిన్సియర్ రిక్వెస్ట్ సజెషన్ అంటే, మీరు ఎవరైనా వేచి చూస్తున్నారు ఇంకా తగ్గుతాయంటే ఇంకా తగ్గవు. కొనుక్కోవాలంటే నెక్స్ట్ 10-20 డేస్లో డెసిషన్ తీసుకుని నెక్స్ట్ మంత్ డెఫినెట్గా పెరుగుతాయని ఆల్రెడీ ఇండైరెక్ట్ సూచనలు వచ్చాయి. మా ఇన్నర్ సర్కిల్స్ నుండి, గవర్నమెంట్ ఆఫీస్ నుండి ఇన్ఫర్మేషన్ ఉంది. They are getting ready, almost the proposal is ready. Same cabinet గారు ఒకసారి ఓకే చేస్తే అమలు పరిపోతుంది.
సార్ అట్లనే ఇప్పుడు హైదరాబాద్ శివారులో అంటే మనకి ఏ ఏ ప్రాంతాల్లో బెటర్ అంటారు సార్?
అంటే ఎక్కడైనా RRRకి ORRకి మధ్యలో ఉంటే RRRకి 5 కిలోమీటర్లు అటు, 5 కిలోమీటర్లు ఇటు, ఎనీవేర్ you can go. మొత్తం 4 పాయింట్లు పెరుగుతున్నాయి. వెస్ట్ జోన్లో కొద్దిగా బాగుంది, కొన్నాట్లో సాచురేటెడ్ అయిపోయింది. సో RRRకి 5 కిలోమీటర్లు అటు, 5 కిలోమీటర్లు అంటే అటు HMDA zone కూడా పెరిగింది ఇప్పుడు.
ఓకే.
ఒకప్పుడు ORR వరకే HMDA ఉండేది, ORR to RRR DTCP ఉంది. ఇప్పుడు DTCP కాస్త HMDA అయిపోయింది. అంటే RRR దాటి కూడా HMDA అయింది. అంటే గవర్నమెంట్ కూడా ఇందులో ఇన్కమ్ బై సెల్లర్స్కి హ్యాపీ, ఎందుకంటే తక్కువని పెరిగిపోతుంది.
ఎస్.
DTCP రేట్లు ఇప్పుడు తక్కువ ఉంటాయి HMDA కంటే. HMDA పెంచితే DTCP రేట్లు కూడా HMDA రేట్లు వస్తాయి.
ఎస్.
అది రేట్లు పెరిగితే కన్స్ట్రక్షన్ రిజిస్ట్రేషన్ వాల్యూ పెరుగుతుంది. అది పెరిగినట్టు బేసిక్ కన్స్ట్రక్షన్ మీద ఎక్కువ కాస్ట్ అయిపోతుంది. ఫ్లాట్ ఇప్పుడు ఏదైతే 6,000 ఉందో అది 10,000, 7,000, 9,000 అవుతుంది.
ఓకే.
సో దీన్ని బట్టి ఇన్వెస్టర్స్ కానీ బయర్స్ కానీ ఎవరైనా కొనుక్కోవాలి అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కొనుక్కోవడం ఉత్తమం. లేకపోతే ఇప్పుడు దానికి 20, 30, 40% ఎక్కువ కడతారు.
ఓకే. అంటే 20-25% అంటే ఎంత పెరగచ్చు అంటారు సార్ ఇప్పుడు ఉన్న దానికి?
అంటే కోటి రూపాయలు అనుకోండి, 25 లక్షలు పెరుగుతుంది, కోటి 25 లక్షలు అవుతుంది, 30 లక్షలు అవ్వచ్చు, కోటి 30 అవ్వచ్చు, కోటి 20 కంటే తక్కువ అయితే ఉండదు.
ఓకే. 25 లక్షలు. ఓకే.
సో 20 to 30, 40% పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి ల్యాండే బెటర్ అంటారా సార్ అపార్ట్మెంట్స్ కంటే కూడా?
అంటే డిపెండ్స్ ఆన్ your purpose అండి. మీ ఉద్దేశం ఏంటి, దేన్ని కొనుక్కోవాలనుకుంటున్నారు? ఉండడానికి కొనుక్కుంటున్నారా, ఇన్వెస్ట్మెంట్ కొనుక్కుంటారా, ట్రేడింగ్ కొనుక్కుంటున్నారా, స్పెక్యులేషన్ కొనుక్కుంటారా, రెంటల్ ఇన్కమ్ కొనుక్కుంటున్నారా?
ఎస్.
దీని మీద మన స్ట్రాటజీ. మన రియల్టర్ ఆప్షన్ అనే కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ ఒక సెల్ ఉంది, ట్రైనింగ్ సెల్ ఉంది, మెంటరింగ్ సెల్ ఉంది, ప్రాజెక్ట్ మార్కెటింగ్ ఉంది.
ఓకే.
సో ఈ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్లు ఏం చేస్తారు, ఇప్పుడు ఒక NRI కానీ ఒక బయ్యర్ కానీ వచ్చి, సార్ నా దగ్గర 2 కోట్లు ఉన్నాయి, ఎక్కడ పెట్టాలి అంటే నీ పర్పస్ ఏంటి, కొన్ని క్వశ్చన్లు అడుగుతాం, 5-10 క్వశ్చన్లు అడిగి దాన్ని బట్టి స్ట్రాటజీ అనేది నీ డిసైడ్ చేసి దాన్ని బట్టి చెప్తాం, ఎక్కడ పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎన్ని సంవత్సరాలు అప్రిసియేషన్, ఏ లొకేషన్లో పెట్టాలి, లొకేషన్ చుట్టూ డెవలప్మెంట్స్ ఏమొస్తున్నాయి, అన్నీ కూడా SEZs ఏమొస్తాయి, IT corridor ఏమొస్తాయి, మెట్రో వస్తుందా, ఎయిర్పోర్ట్ వస్తుందా, ఇవన్నీ కూడా We will explain them.
Okay sir, ఇప్పుడు అట్లానే ఇప్పుడు పొలం ఒక రేటు ఉంటుంది, అట్లానే ల్యాండ్ ఇళ్ల స్థలంలో ఒక రేటు ఉంటాయి, అట్లానే అపార్ట్మెంటు. సో వీటిలో ఏది బెటర్ అంటారు? అంటే ఇళ్ల స్థలాలు, ల్యాండ్.
అంటే ఎప్పటికైనా రియల్ ఎస్టేట్లో మోసపోయేడు ఎవరు లేరండి. మంచి మంచి లీగల్ ప్రాపర్టీ కొనుక్కుంటే ఎక్కడ పెట్టినా బంగారమే. కాకపోతే ఓపెన్ ల్యాండ్లో పెడితే ఎక్కువ టైం, తక్కువ టైంలో ఎక్కువ అప్రిషియేషన్ వస్తుంది.
ఎక్కడ పెట్టినా బంగారు.
ల్యాండ్ అనేది ఏంటంటే 4 నుండి 5 సంవత్సరాల్లో రెట్టింపు అయిపోతుంది, డబుల్.
ఓకే.
ఫ్లాట్లో 12-13 ఇయర్స్ పడుతుంది, విల్లాకు 8 to 10 years పడుతుంది.
ఓకే.
సో అలా ఎక్కడైతే కన్స్ట్రక్షన్ ఇన్వాల్వ్ ఉందో అక్కడ రేట్ అప్రిషియేషన్, దాని వాల్యూ తగ్గుతుంది, ఓన్లీ ల్యాండ్ రేట్ పెరుగుతుంది. అపార్ట్మెంట్ అంటే యూడిఎస్ మీద పెరుగుతుంది కానీ కన్స్ట్రక్షన్ మీద తగ్గుతుంది.
ఎస్.
ఇప్పుడు ఒక కారు ఉందనుకోండి, 10 సంవత్సరాలతో కార్ వాల్యూ ఎంత? జీరో. కార్ నడుస్తుంది కానీ book value zero. Every year 10% depreciation పోతుంది.
ఎస్ సార్, అట్లనే గత కొన్ని రోజులుగా హైదరాబాద్లో real estate పడిపోయింది అన్నట్లుగా కొన్ని వార్తలు తరచూ వింటూ ఉన్నాం. అసలు ఎట్లుందంటారు?
ఇప్పుడు మీ మీడియా వాళ్ళకి పని పాటు ఉండదండి. ఏం చేస్తారంటే ఇదిగో తోక అంటే అదిగో పులి అంటారు. సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఏమవుతుంది? ఫోటోలు మీరు ఉండరు, ఎవరుంటారు?
ఎస్, సింహం ఉంటుంది.
సింహం ఉంటుంది. ఇప్పుడు ఒక CEO కానీ, ఒక సీఎం కానీ, ఒక PM కానీ ఉంటే తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు.
ఎస్.
గవర్నమెంట్ ఎగ్నెస్ట్ వాళ్ళు రివర్స్ చెప్తారు, గవర్నమెంట్ ఫర్ వాళ్ళు ఒకలా చెప్తారు. బట్ ఎవరేది చెప్పినా రియాలిటీ తెలుసుకోవాలి. ఎన్ని రిజిస్ట్రేషన్ అవుతాయి, ఎంత వాల్యూ అయింది. జనవరి 2024లో 38,000 కోట్లు సుమారు కలెక్షన్ అయింది రెవెన్యూ.
ఓకే.
అదే జనవరి 2025లో 45,000 కోట్లు కలెక్ట్ చేశారు. మొన్న ఏప్రిల్కి మేకి తేడా ఉంది, మేకి జూన్కి తేడా ఉంది.
ఎస్.
సో డెఫినెట్గా అనుకున్నంత స్పీడ్ అయితే లేదు, కానీ రేట్లు అయితే పెరుగుతున్నాయి. బట్ జీరో అయితే అవ్వలేదు.
ఓకే. జీరో అయితే
కొంత ఇప్పుడు ఆ సంక్రాంతి రాగానే ఆనవాయితీ, వంట చేసుకొని పిండి వంటలు చేసుకొని ఇల్లు వెళ్ళుకోవడం అనేది ఆనవాయితీ. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా అని కరోనా వచ్చిందని మానేశారు పండుగలు.
ఓకే, లేదు కదా.
అదే.
Okay. Okay sir, thank you.
Thank you.